సో అందరికీ కూడా మనం చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఈ రోజు నుంచి పెన్షన్లకు సంబంధించి కొత్తగా పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారన్నమాట. ఏపీలో స్పౌజ్ పెన్షన్లకు ఈ రోజు నుంచే దరఖాస్తులు అయితే తీసుకోబోతుంది కూటమి సర్కార్. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో స్పౌజ్ కేటగిరీ కింద కొత్తగా 89,788 మందికి పెన్షన్లు అయితే అందించబోతుంది. ntr bharosa కింద పెన్షన్ పొందుతున్న భర్త చనిపోతే భార్యకు తదుపరి నెల నుంచే పెన్షన్ అందించేలా ఈ కేటగిరీ ప్రవేశపెట్టిందనమాట ప్రభుత్వం. గ్రామ వార్డు సచివాలయాల్లో వివరాలు అయితే నమోదైతే చేస్తూ ఉన్నారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. చూసుకుంటే కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో స్పౌజ్ కేటగిరీ కింద ఇవైతే తీసుకొచ్చింది. ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రోజు నుంచి దరఖాస్తులు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. లబ్ధిదారులకు 4,000 చొప్పున చెల్లిస్తుంది. అయితే అంతకుముందు 2023 డిసెంబర్ 1 నుంచి 2024 అక్టోబర్ 31 మధ్య ఉన్న ఇదే కేటగిరీకి చెందిన అర్హులకు పెన్షన్ అందించాలని గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ తాజాగా ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. అర్హులైన మహిళ భర్త మరణ ధృవీకరణ పత్రంతో పాటు తన ఆధార్ కార్డు తదితర వివరాలను గ్రామ వార్డు సచివాలయాలు అందించాలి. ఈ రోజు నుంచి వివరాలు అయితే స్వీకరిస్తున్నారు. అర్హులు ఈ నెల 30 లోపు ఈ వివరాలను సమర్పిస్తే మే 1న పింఛను సొమ్ము అయితే అందుతుంది. ఆ లోపు నమోదు చేసుకోలేని వారికి జూన్ 1 నుంచి అయితే చెల్లిస్తారు. తాజా నిర్ణయంతో ప్రభుత్వ ఖజానాపై నెలకు దాదాపు 36 కోట్ల భారం అయితే పడుతుంది అన్నమాట. సో ఏది ఏమైనా కూడా ఎట్టి పరిస్థితుల్లో మనం చూసుకున్నట్లయితే 30వ తారీఖు లోపు అప్లై చేసుకున్న వారందరికీ కూడా 1వ తారీఖున మే 1వ తారీఖున అయితే పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. అయితే మరి మిగిలిన వారందరికీ కూడా కొత్త పెన్షన్లు, మిగిలిన కొత్త పెన్షన్లు అన్నీ కూడా ఎప్పుడు ఇస్తారంటే వారికైతే ఇక్కడ జూన్ నెలలో అప్లికేషన్స్ అయితే తీసుకుంటారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఇది ఈ రోజు నుంచి ప్రజెంట్ అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారు. సో భర్త చనిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారన్నమాట. ఇక్కడ మీ దానికి సంబంధించి మీ హస్బెండ్కి సంబంధించి డేట్ ఆఫ్ డెత్ సర్టిఫికెట్, అలాగే మీ ఆధార్ కార్డు రెండు ఉంటే సరిపోతుంది. రెండు తీసుకెళ్ళి మీరు గ్రామ వార్డు సచివాలయాలు ఇచ్చినట్లయితే మీకు 1వ తారీఖున పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇలా పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.